R for Ruth. న్యాయాధిపతులు పాలించుకాలంలో యూదాదేశమందు క్షామము కలిగెను. అప్పుడు బేత్లెహేములోనున్న ఎలీమెలెకు, తన భార్య నయోమి, తన ఇద్దరు కుమారులతో కూడా మోయాబు దేశమునకు వెళ్లి అక్కడ నివాసముండెను. తరువాత ఎలీమెలెక్ చనిపోయెను. ఆమె కొడుకులు మోయాబు దేశపు స్త్రీలైన ఓర్ఫా, రూతులతో పెళ్లి చేసుకొనిరి. తరువాత వారు ఇద్దరూ చనిపోయిరి. అప్పుడు నయోమి ఒంటరిగా ఉండి తన కోడళ్లుతో, మీరు మీ తల్లి ఇంటికి తిరిగి పొమ్మనెను. అప్పుడు ఓర్పా తన అత్తను ముద్దుపెట్టుకుని వెళ్ళెను. కాని రూతు ఆమెను విడువక అంటిపెట్టుకొనెను. రూతు, నిన్ను విడిచి పోమని నన్ను ఒత్తిడి పెట్టకుము. నీవు వెళ్ళినచోట నేను వెళుదును, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని చెప్పెను. వారు ఇద్దరును ప్రయాణించి మోయాబు దేశమునుండి తిరిగి బేత్లెహేము వచ్చిరి. రూతు, నయోమీకి ఆహారం అందించేందుకు పొలాలలో ధాన్యం ఏరడం ప్రారంభించింది. ఆమె బోయజ్ అనే ధనవంతుడి పొలానికి వెళ్ళింది. బోయజ్ నయోమీ కుటుంబానికి సంబంధించినవాడు. రూతు ఒక అన్యురాలైనప్పటికీ, తనకి తెలియని దేశమందు, వృద్ధాప్యమందున్న తన అత్తని విడిచిపెట్టక కష్టపడుతున్న రూతును బోయజ్ గమనించి, ఆమె కష్టపడేతత్వాన్ని, మంచితనాన్ని, నయోమీకి చేసిన సేవను ప్రశంసించాడు. రూతును రక్షిస్తూ, అతను ఆమెకు ధాన్యం ఎక్కువగా తీసుకెళ్లమని అనుమతి ఇచ్చాడు, రక్షణ కల్పించాడు. తన కిందవాళ్లతో మంచి బంధం కల్పించాడు. కొన్ని రోజుల తర్వాత, బోయజ్ కుటుంబ సంబంధాల ప్రకారం రూతును పెళ్లి చేసుకోవచ్చు అని నయోమీ చెప్పింది. బోయజ్ కూడా రూతును గౌరవంతో పెళ్లి చేసుకున్నాడు. రూతు, బోయజ్లకు ఓబేదు పుట్టాడు. ఓబేదుకి యెష్షయి, యెష్షయికి దావీదు పుట్టెను. రూతు చివరికి రాజుల వంశానికి ప్రధానంగా మారింది. అంటే, రూతు, యేసుక్రీస్తు వంశానికి చెందిన గొప్ప మహిళ. దేవుడు ఒక సమయంలో మోయాబీయులపై శాపం విధించెను. కాని అదే వంశంలోని రూతు ద్వారా ఆయన వెయ్యి తరాల ఆశీర్వాద వంశాన్ని నెలకొల్పెను. దేవుని దయ మన విశ్వాసాన్ని చూసి శాపాన్ని ఆశీర్వాదంగా మార్చగలదు. మనం ఒక అన్యురాలిని ధన్యురాలుగా దేవుడు ఎలా మార్చాడో నేర్చుకోవచ్చు.